తెలంగాణలో సన్నబియ్యం సంబరాలు జరుగుతున్నాయి. రేవంత్ సర్కార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అయితే ఆ జిల్లాలో మాత్రం సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో మంత్రులు పాల్గొనకపోవడం చర్చనీయాంశంగా మారింది. కీలక పదవులు అనుభవిస్తున్న వారు తమకేమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారట. ఇంతకీ ఆ జిల్లా ఏది? ఆ మంత్రులు ఎవరు? సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో వారెందుకు పాల్గొనడం లేదు? అమతుల్య తీరుపై హస్తం శ్రేణులు ఏమనుకుంటున్నాయి? Let's watch.
Revanth సర్కార్ మరో ప్రతిష్టాత్మక పథకం. తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ. పండుగ వాతావరణాన్ని తలపించేలా కార్యక్రమం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం సీన్ రివర్స్. రేవంత్ సర్కార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టింది. తెలంగాణ వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో cmrevanth reddy సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. కోట్లాది రూపాయలు ఖర్చయినప్పటికీ పేదలకు సన్నబియ్యం అందించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు సీఎం చెప్పారు. ఆయా జిల్లాల్లో మంత్రులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ పదవులు అనుభవిస్తున్న వారు పండుగ వాతావరణాన్ని తలపించేలా సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించాలని హితబోధ చేశారు. అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముఖ్య నేతలెవరూ సన్నబియ్యం కార్యక్రమంలో పాల్గొనకపోవటం ఇప్పుడు చర్చనీయ అంశమైంది. సన్నబియ్యం పంపిణీ పథకంపై జనంలో మంచి స్పందన ఉన్నా మంత్రులు, కీలక పదవులు అనుభవిస్తున్న కాంగ్రెస్ నేతలు తమకేమీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులుండి కూడా ఎక్కడా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొనకపోవటాన్ని కింది స్థాయి కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. పొరుగునే ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లాలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంతో అట్టహాసంగా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఖమ్మం జిల్లాలో మాత్రం మంత్రులతో పాటు నామినేటెడ్ పోస్టులు అనుభవిస్తున్న నేతలు పాల్గొనకపోవటం పట్ల కాంగ్రెస్ శ్రేణుల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏ చిన్న కార్యక్రమాన్ని ప్రారంభించినా మైకుల మోత మోగేది. ఆ పార్టీ జెండాల రెపరెపల నడుమ నేతల ఉపన్యాసాలతో అట్టహాసంగా కార్యక్రమాన్ని నిర్వహించేవారు. ఇప్పుడు మాత్రం మంచి పథకాలు అమలు చేసి కూడా జనంలో ప్రచారం చేసుకోలేకపోతున్నామని కాంగ్రెస్ సీనియర్ నేతలు వాపోతున్నారట. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పంపిణీ చేసిన దొడ్డు బియ్యం దళార్లకు జేబులు నింపేవట. ఇప్పుడు సన్నబియ్యం కోసం రేషన్ షాపుల వద్ద పేదలు బారులు తీరినా తమ నేతలు పట్టించుకోవటం లేదని వాపోతున్నారు.
జిల్లాలో ఏడు వందల నలభై ఎనిమిది రేషన్ షాపుల ద్వారా నాలుగు పాయింట్ ఒకటి సున్నా లక్షల రేషన్ కార్డులతో పదకొండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులకు సన్నబియ్యం కడుపు నింపనుంది. ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని నెల నెలా పంపిణీ చేయనున్నారు. అలాగే సివిల్ సప్లై ఉన్నతాధికారులు సైతం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొనేలా చర్యలు తీసుకోవాలని జిల్లా సంబంధిత అధికారులకు ఆదేశాలిచ్చారు. పథకం ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొనాలని అధికారులు కోరినప్పటికీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముఖ్య నేతలెవరూ పట్టించుకోలేదు. ఖమ్మం జిల్లాలోని వైరా, సత్తుపల్లి నియోజకవర్గాల్లో నిర్వహించిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు పాల్గొన్నప్పటికీ దీన్నొక మొక్కుబడి కార్యక్రమంగా నిర్వహించారు. సన్నబియ్యం పంపిణీ కోసం సివిల్ సప్లై అధికారులు ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ప్రజా పంపిణీ షాపులకు మండల స్థాయి స్టాక్ పాయింట్ల నుంచి ముందుగానే రవాణా చేశారు. గతంలో రేషన్ షాపుల్లో నిల్వ ఉన్న పదిహేను వేల క్వింటాళ్ల దొడ్డు బియ్యం నిల్వలను గుర్తించి వాటి సరఫరాను నిలిపివేశారు. రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని ఎంతో గొప్పగా భావించి పంపిణీ చేపట్టింది. జిల్లాలో ముగ్గురు మంత్రులతో పాటు నలుగురు కార్పొరేషన్ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు ఉండి కూడా పంపిణీ కార్యక్రమం తమకేమీ పట్టనట్లుగా వ్యవహరించటం చర్చనీయ అంశమైంది. నేతల మధ్య సఖ్యత లేకపోవటం, కాంగ్రెస్లో ఉండే సహజ గ్రూపు తగాదాల వల్లే సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో మంత్రులు పాల్గొనలేదట. దీంతో పార్టీకి అందివచ్చిన ప్రచార అవకాశాన్ని కోల్పోయినట్లుందని హస్తం కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాబోయే స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకుని ప్రచార అస్త్రంగా మార్చుకోవాల్సిన పథకంపై అమాత్యులు నిర్లక్ష్యం వీడాలని కోరుతున్నారు. మరి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మంత్రులు ప్రచార అస్త్రంగా మలుచుకుంటారా, లేదంటే ఇదే నిర్లక్ష్య ధోరణిని కంటిన్యూ చేస్తారా? వేచి చూడాలి.